Arunachala Shiva Arunachala Shiva.
Hi friends, welcome to Srikaram devotional T V. గత వీడియోలో మనం అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేస్తారు అంటే తూర్పు గోపురం నుండి నైరుతి లింగం వరకు ఈ గిరి ప్రదక్షిణ ఏ విధంగా ఉంటుంది, ఈ లింగాలు ఏ విధంగా ఉంటాయో మీకు చూపించాం. ఈ ఎపిసోడ్లో మనం ముందుగా మౌన ఋషి ఆశ్రమాన్ని దర్శనం చేసుకుని ఆ మౌన ఋషి ఆశ్రమం ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. అదేవిధంగా సూర్యలింగం, దాని తర్వాత ఆది అన్నామలై, తర్వాత వాయులింగం, తర్వాత చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, తర్వాత తూర్పు గోపురం. ఈ ఈ ఈ ఈ దారి వెంట వెళ్ళే ఈ గిరివలయంలో వచ్చే అష్టలింగాలు, ఈ లింగాలు ఏ విధంగా ఉంటాయి, గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేస్తారో అది మీకు ఈ ఎపిసోడ్లో చూపిస్తాను. ముందుగా మీరు మా SRIKARAM ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడైతే ముందుగా మౌన ఋషి ఆశ్రమాన్ని చూసి తర్వాత ఈ అష్టలింగాలు ఏ విధంగా ఉంటాయో మీకు చూపిస్తాను, పదండి. మన వెనక కనిపిస్తున్న ఆశ్రమం మౌన ఋషి ఆశ్రమం. ఆ ఋషి ఇప్పటికి కూడా సజీవంగా ఉన్నారు. ఉదయం అదేవిధంగా మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో స్వామివారి దర్శనం ఉంటుంది. అంటే మౌనంగా ఉంటారు ఆ స్వామి. ఆ ఉదయం ఎనిమిది గంటల వేళలో, సాయంత్రం ఒంటి గంట సమయంలో, అదేవిధంగా ఏడున్నర సమయంలో స్వామివారి దర్శనం ఉంటుంది. మౌనంగా ఉంటారు కాబట్టి ఆయన మౌన ఋషి అంటుంటారు. అందుకోసమే ఎవరైనా భక్తులు ఇక్కడికి వస్తే మాత్రం ఆ ఋషి మాట్లాడరు, ఆయనను మాత్రం దర్శించుకోవచ్చు. గిరివలయంలో ఇది కుడివైపు ఉంటుంది. ఇక్కడ ఏ బోర్డు మాత్రం ఉండదు. మనం కుడివైపు చూస్తే మనకి ఈ మౌన ఋషి ఆశ్రమం కనిపిస్తుంది. అంటే యమలింగం దాటిన తర్వాత, నిరుతిలింగం దాటిన తర్వాత ఈ మౌన ఋషి ఆశ్రమం ఉంది. మనం చూస్తున్నది ఇది సూర్యలింగం. గిరివలయంలో ఇది కుడివైపు వస్తుంది. సూర్యుడు సూర్యుడే ఇక్కడ ఈ లింగాన్ని ప్రతిష్ఠించారని నానుడి. ఈ సూర్యలింగాన్ని దర్శించుకుని ముందుకు సాగుతుంటారు భక్తులు. అంటే ఒకానొక సమయంలో సూర్యుడు ఈ గిరివలయం మీద నుంచి వెళ్తుంటే ఆయన తేజం తగ్గిపోయిందట. దాని తర్వాత సూర్యుడు ఇక్కడ తపస్సు చేసి ఈ సూర్యలింగాన్ని ప్రతిష్ఠించారని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా స్కంద పురాణంలో కూడా రాయబడి ఉంది. ఇక్కడ భక్తులు ఇక్కడ సూర్యుడిని నమస్కారం చేసి ఇక్కడ దర్శించుకొని ముందుకు సాగుతుంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే రోగ బాధలు, ఇతి బాధలు, ఏవైనా బాధలు ఉంటే మానసిక బాధలు కూడా ఇక్కడ తొలగిపోతున్నాయని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని ముందుకు వెళ్తుంటారు. ఇక్కడ ఆదిత్య హృదయం చదువుకున్న భక్తులు ఒకసారి చదివితే లక్ష చారి చదివిన ఫలితం వస్తుందట. అందుకోసం ఇక్కడికి వచ్చిన భక్తులు ఆదిత్య హృదయాన్ని ఒకసారి చదివి ఆ స్వామివారి కృపకు పాత్రలు కండి.
ఆదిదేవ నమస్తుభ్యం.
శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే.
వరుణుడే ఇక్కడ వరుణలింగాన్ని ప్రతిష్ఠించిండు. ఇక్కడ అధిదేవత శనేశ్వరుడు. అంటే ఏదైనా శని బాధలున్నా ఈ లింగాన్ని దర్శించుకుంటే శని బాధలన్నీ తొలగిపోతాయి. అరుణాచల గిరి ప్రదక్షిణ అంటే కోటి జన్మల పుణ్యఫలం. అంటే ఒక్కసారి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం కలుగుతుందట, నూరు వాజపేయములు చేసిన పుణ్యం కలుగుతుందట. అంటే ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తేనే కోటి జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. మీరు గనక భక్తితో అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే మీ కోరుకున్న కోరికలు తక్షణమే నెరవేరుతాయి. అదేవిధంగా గ్రహ బాధలున్నా, ఎటువంటి ఇతి బాధలున్నా, దుష్ట శక్తుల బాధలున్నా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే పటా పంచలవుతాయి. ఇది స్కంద పురాణం చెప్తున్న వాస్తవం. ఖచ్చితంగా అరుణాచలేశ్వరుని దర్శించుకోండి, ఈ గిరి ప్రదక్షిణ చేయండి. గిరి ప్రదక్షిణలో నెక్స్ట్ వచ్చేది ఆది అన్నామలై. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆది అన్నామలై. ఇది ఎడమవైపు నుంచి వస్తుంటే కుడివైపు ఉంటుంది దేవాలయం. ఇది లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మాత్రం ఆది అన్నామలై అనే దేవాలయం కనిపిస్తుంది. ఇది ఆది అన్నామలై దేవాలయాన్ని బ్రహ్మదేవుడు ఇక్కడ ఈ లింగాన్ని ఏర్పాటు చేశాడు. అది అరుణాచలం గుడి కంటే ముందుగా ఉన్న గుడి ఇది ఆది అన్నామలై. ఈ ఆది అన్నామలై గుడి ఏ విధంగా ఉందో చూద్దాం పదండి.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ.
ఇది ఆది అన్నామలై దేవాలయం. ఇది బ్రహ్మదేవుని చేత రూపొందించబడిన దేవాలయం. బ్రహ్మదేవుడే స్వయంగా ఇక్కడ ఈ ఈ విగ్రహాన్ని, ఈ లింగాన్ని ప్రతిష్ఠించిండు. స్వయంగా బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించిన లింగం ఈ ఈ ఆది అన్నామలై దేవాలయం. ఒకనాడు పూర్వకాలంలో బ్రహ్మదేవుడు తిలోత్తమ మాయలో పడి ఆమె అందానికి వశీకరుడై ఆమె వెంట పడ్డాడట. తిలోత్తమ భయపడి భూలోకానికి వచ్చి రకరకాల ప్రదేశాల్లో తిరిగిందట. బ్రహ్మదేవుడు పావురం రూపంలో వచ్చి ఆమెను వెంబడించాడట. తిలోత్తమ కైలాసానికి వెళ్లి పరమేశ్వరుని శరణు వేడిందట. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడి మోహాన్ని తొలగించాడట. దాని తర్వాత బ్రహ్మదేవుడు ఇక్కడ భూలోకంలో శివుని ఆజ్ఞ ప్రకారం ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అంటే ఈ ఆది అన్నామలై అంటే ఆ దేవుడి కంటే ముందు ఇప్పుడు మనం ఎక్కడైతే పరమేశ్వరుని చూస్తున్నారో, అరుణగిరిని అరుణగిరీశ్వరుని చూస్తున్నామో, ఆ దేవుడి కంటే ముందు ఈ ఆది అన్నామలై దేవాలయం ఇక్కడ ఉంది. ఈ ఆది అన్నామలై దేవాలయంలో పరమేశ్వరుని దర్శించుకుంటే మోహాలు తొలగిపోతాయి. అంటే ఏదైనా మాయలో ఉన్నా, ఏదైనా మనిషి మోహంలో ఉన్నా ఆ మోహాలన్నీ ఈ దేవాలయాన్ని సందర్శిస్తే, ఈ శివుణ్ణి సందర్శిస్తే, ఈ శివుణ్ణి ఆరాధిస్తే వెను వెంటనే పటాపంచలు అవుతాయి. అదేవిధంగా ఇక్కడ నవదళ బిల్వ వృక్షం ఉంటుంది. అటు చూడొచ్చు మనం, నవదళ బిల్వ వృక్షం ఉంటుంది. ఆ నవదళ బిల్వ వృక్షం కూడా మీకు చూపిస్తాం. దాని దాని పక్కనే పిల్లై గణపతి దేవాలయం ఉంది. ఆ పిల్లై గణపతి కూడా మీకు చూపిస్తాం. ముందుగా ఆ నవదళ బిల్వ వృక్షం అంటే ఎక్కడ ఏ దేవాలయంలో కూడా నవదళ బిల్వ వృక్షం ఉండదు. చాలా కాలం నుంచి కొన్ని సంవత్సరాలుగా నవదళ బిల్వ వృక్షం ఈ స్వామి వారికి సేవలు అందిస్తుంది. ఆది అన్నామలై దేవాలయం పక్కనే ఈ పిల్లై గణపతి స్వామివారు వెలిసి ఉన్నారు. స్వయంభూ పిల్లై గణపతి. ఇక్కడ ఏమైనా బాల అరిష్టాలు ఉంటే, బాలలకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ స్వామివారిని పూజించి ఇక్కడ దిష్టి తీయించుకుంటారు. ఈ పిల్లై గణపతి కొన్ని సంవత్సరాల క్రితం కొండ మీద ఉండేవాడట. దొర్లుకుంటూ దొర్లుకుంటూ వచ్చి ఈ గణపతి ఇక్కడ ఉన్నాడని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఈ పిల్లై గణపతిని దర్శించుకుంటే బాల్య అరిష్టాలు, బాల్య దోషాలు, బాల్యంలో కలిగే ఇబ్బందులన్నీ తొలగిపోతున్నాయని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఆది అన్నామలై దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత భక్తులు వాయులింగాన్ని దర్శించుకుంటారు. ఇది ఎడమవైపు ఉంటుంది గిరివలయంలో. వాయులింగానికి అధిపతి కేతువు. వాయువుడే ఇక్కడ ఈ లింగాన్ని ఏర్పాటు చేశాడు. కేతు కేతుగ్రహ ఇబ్బందులు ఏమైనా ఉంటే ఈ లింగాన్ని దర్శించుకుంటే కేతుగ్రహ బాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఇప్పుడు గిరివలయం చేసే భక్తులు తూర్పు ఆగ్నేయం, దక్షిణం పూర్తి చేసుకుని, పడమర పూర్తి చేసుకుని ఉత్తరం వైపు వెళ్తుంటారు. ఉత్తరం వెళ్ళటానికి ఇది లాస్ట్ లింగం వాయులింగం. తర్వాత ఉత్తర దిశగా వెళ్తుంటారు. ఉత్తరంలో ఉన్న చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్య లింగం దర్శించుకుని గిరివలయాన్ని పూర్తి చేస్తుంటారు.
నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా.
గిరివలయంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతి చోట ఈ విధమైన బోర్డులు కనిపిస్తుంటాయి. అంటే గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి, ఏ ఏ లింగాన్ని దర్శించుకున్నారు, ఏ ఏ లింగాన్ని దర్శించుకోవాలి అని ప్రతి చోట ఎవరికి ఇబ్బందులు లేకుండా ఇంగ్లీష్ లో కూడా ఇక్కడ బోర్డులో ఇంగ్లీష్ లో కూడా పేరు రాశారు. ఈ అష్టలింగాలను దర్శించుకుంటూ ముందుకు సాగుతారు. ఈ అష్టలింగాలతో పాటు కూడా అష్టనందులు కూడా ఉన్నాయి. ఈ అష్టనందులు కొన్ని కాలగర్భంలో కలిసిపోతే కొన్ని ఇంకా ఉన్నాయి. ఆ అష్టనందులను కూడా దర్శించుకుంటూ భక్తులు ముందుకు సాగుతుంటారు. మనం బోర్డు చూస్తూనే ఉన్నాం, ఇంగ్లీష్ లో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవి చూసుకుంటూ భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. గిరివలయంలో ఎడమవైపు ఈ చంద్రలింగం కనిపిస్తుంది.
ఇక్కడ ప్రతి బోర్డు తమిళంలో ఉండటం వల్ల భక్తులు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కొద్ది చోట్లనే ఇంగ్లీష్ ఉంటుంది. ప్రతి దగ్గర బోర్డు చూసుకుంటూ వెళ్ళాలి. ఈ చంద్రలింగం కూడా ఎడం వైపు లోపలగా ఉంటుంది గుడి. ఇది చంద్రలింగం మనం చూస్తున్న గుడి. ఇక్కడ చంద్రుడే ఈ చంద్రలింగాన్ని ప్రతిష్ఠించిండు. ఈ చంద్రలింగాన్ని దర్శించుకుంటే ఎటు ఎవరికైనా సరే కష్ట నష్టాలున్నా, రోగబాధలున్నా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా ఈ చంద్రలింగాన్ని దర్శించుకుంటే పటాపంచలైపోతాయి. ఈ చంద్రుడే ఇక్కడ ఈ క్షేత్రంలో, అరుణగిరి క్షేత్రంలో ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. అంటే శివుని ఆజ్ఞచే ఈ లింగాలన్నీ ప్రతిష్ఠించబడ్డాయి. ఇవన్నీ స్వయంభూ లింగాలు, శివుని ఆజ్ఞచే ఏర్పడిన లింగాలు ఇవన్నీ. ఈ అరుణగిరి క్షేత్రం అంటేనే కోటి జన్మల పుణ్యఫలం ఈ క్షేత్రానికి రావడం. ఈ అరుణగిరి ప్రదక్షిణ చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే అరుణగిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అందుకోసమే వేలాదిగా భక్తులు ఈ క్షేత్రానికి రావడానికి తహతహలాడుతుంటారు. కొంతమందికి మాత్రమే అదృష్టం దక్కుతుంది ఈ అరుణగిరి ప్రదక్షిణ చేయటం. ఈ అరుణగిరి ప్రదక్షిణ చేస్తే జాతకంలో ఉన్న ఏ దోషాలైనా, గ్రహ బాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా పటాపంచలవుతాయి. మనం ఈ చంద్రలింగం ఏ విధంగా ఉందో చూసేద్దాం, పదండి.
तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्।
స్వయంగా కుబేరుడే ప్రతిష్ఠించిన లింగం ఈ కుబేరలింగం. ఈ క్షేత్రంలో కుబేరుడే స్వామివారిని కొలిచి ఈ క్షేత్రంలో ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. పూర్వకాలంలో ఒకనొక కాలంలో పూర్వకాలంలో ఒకనొక కాలంలో లక్ష్మీదేవి గిరి ప్రదక్షిణ చేసి ఈ కుబేర లింగాన్ని దర్శించుకుని ఒక ఆజ్ఞ చేసిందట కుబేరునికి, ఎవరైనా వచ్చి ఈ లింగాన్ని దర్శించుకుంటే సకల సంపదలు ఇవ్వమని, సకల విజయాలు ఇవ్వమని ఆజ్ఞాపించిందట. నాటి నుండి ఎవరైనా భక్తులు ఆర్తితో భక్తితో ఈ కుబేరలింగాన్ని దర్శించి పూజిస్తే సకల సంపదలు కలుగుతాయని ఇక్కడ పురాణాలే చెప్తున్నాయి. స్కంద పురాణం కూడా వెల్లడిస్తుంది. అందుకోసం గిరివలయంలో చేసే భక్తులు ఖచ్చితంగా ఈ కుబేరలింగాన్ని భక్తితో గాని చేరి కొలిస్తే మీకున్న కష్టాలన్నీ పటాపంచలవుతాయి. ఇది పురాణం చెప్తుంది, నేను చెప్తున్న మాట కాదు, ఇది స్కంద పురాణం చెప్తుంది. అందుకోసమే భక్తితో గిరివలయం చేసే భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కుబేరలింగాన్ని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలవుతారు. ఒక్కసారి ఈ స్వామివారిని దర్శించుకుంటే ఎంతటి కష్ట నష్టాలైనా తీరిపోతుంటాయి. అందుకోసమే మీరు కూడా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేయండి, ఈ కుబేర స్వామిని కూడా దర్శించుకోండి, మీ బతుకుల్లో కూడా వెలుగులు తెచ్చుకోండి. అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది పూర్వజన్మ సుకృతం, ఎన్నో జన్మల పుణ్యఫలం. అంటే అనాథ ప్రేత సంస్కారం. ఒక్కసారి ఒక అనాథ ప్రేత సంస్కారం అంటే ఎవరైతే లేని వారికి, ఎవరు లేని వారికి శవదహన సంస్కారాలు అంటే అంత్యక్రియలు చేస్తే నూరు అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం దక్కుతుందట. అదేవిధంగా ఒకే ఒక్కసారి ఈ గిరి ప్రదక్షిణ చేస్తే వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం దక్కుతుందట. అందుకోసమే మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా భక్తితో ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేయండి. మీ జీవితాలలో కూడా వెలుగులు నింపుకోండి.
అరుణాచల క్షేత్రంలో అత్యంత ప్రధానమైనది ఇది అని అడిగాడు గౌతమ మహర్షి పరమశివుడు. ఇక్కడ నేను చాలా తొందరగా ప్రీతి చెందేది దేనికో తెలుసా? ప్రదక్షిణము చేత అని చెప్పాడు శివుడు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
మనం చూస్తుంది మోక్ష మార్గం. గిరివలంలో వచ్చే భక్తులు ఇక్కడ మోక్ష మార్గం ద్వారా బయటకు వస్తుంటారు. ఎంత లావు ఉన్న మనిషి అయినా కానీ ఈ మోక్ష ద్వారం ద్వారా ఈజీగా బయటకు వస్తుంటారు. ఈ పక్కనే గణపతి దేవాలయం. ఈ మోక్ష మార్గంలో గిరివలంలో వచ్చే భక్తులు ఈ మోక్ష మార్గానికి వచ్చి ఈ మోక్ష మార్గం గుండా బయటకు వస్తుంటారు. ఈ మోక్ష మార్గం ద్వారా బయటకు వచ్చిన భక్తులకి అక్కడ దాకా అప్పటిదాకా ఉన్న అలసట గాని, కాళ్ళ నొప్పులు గాని, ఒళ్ళు నొప్పులు గాని వెంటనే పటాపంచలు అవుతాయట. ఈ మోక్ష మార్గం గుండా బయటికి రాగానే ఎంత అలసట ఉన్నా గానీ వెంటనే తీరిపోతుందట. ఈ మోక్ష మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఈ దర్శించుకుంటుంటారు. కొంతమందికి తెలియదు, ఎందుకంటే ఇది కుడివైపులో ఉంటుంది. ఎడమవైపులో గిరి ప్రదక్షిణ చేసే భక్తులు కుడివైపు చూస్తే మాత్రం ఇది చిన్న గుడి. ఇది మనం చూస్తున్నాం ఈ చిన్న గుడి, ఇది కనిపించదు. ఇది కుడివైపులో ఉంటుంది. ఇది కుబేరలింగం దాటిన తర్వాత కుడివైపు ఒక ఓ ఫర్లాంగ్ దూరం రాగానే ఈ కుడివైపులో ఉంటుంది. ఈ చంద్రలింగం దాటి చంద్రలింగం కుబేరలింగం దాటిన తర్వాత ఈ మోక్ష మార్గం వస్తుంది. దీని పక్కనే వినాయకుడి గుడి. ఈ స్వామివారిని దర్శనం చేసుకుని భక్తులు ఈశాన్యలింగం వైపు అడుగులేస్తుంటారు. మనం చూస్తున్న ఈ లింగం ఈశాన్యలింగం. అష్టలింగాలలో ఆఖరి లింగం ఈ ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగానికి అధిపతి బుధుడు. ఇక్కడ బుధగ్రహ దోషాలు ఏవైనా ఉంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే పటాపంచలు అవుతాయి. ఏదన్నా కష్ట నష్టాలున్నా, వ్యాపారంలో ఒడిదుడుకులున్నా, ఆరోగ్యంలో ఎట్లాంటి ఒడిదుడుకులున్నా ఈ స్వామివారిని దర్శించుకుంటే అవన్నీ పటాపంచలు అవుతాయి. ఈ అష్టలింగాలలో ఆఖరి లింగం ఈ ఈశాన్య లింగం. ఈ ఈశాన్య లింగం నుంచి ముందుకు వెళితే ఉత్తర గోపురం అమ్మని అమ్మని కట్టింది. ఏదైతే ఈశాన్య లింగం నుంచి ప్రారంభిస్తే ప్రదక్షిణ ఈశాన్య లింగంలో ముగుస్తారో, అదేవిధంగా ఉత్తరలింగం నుంచి ప్రారంభిస్తే ఉత్తరలింగంలో ముగిస్తారు. తూర్పు నుంచి తూర్పు రాజగోపురం నుంచి ఎక్కువ మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎక్కడైతే మనం ప్రదక్షిణ ప్రారంభించామో అక్కడి వరకు ఈ ప్రదక్షిణ కొనసాగితే ఒక ప్రదక్షిణ అయినట్టు.
అదేవిధంగా ఈ అష్టలింగాల్లో ఈ ఈశాన్య లింగం, ఆఖరి లింగం, అష్టనందులు కూడా ఉన్నాయి. అష్టనందులు దర్శించుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ చేయడం అనేది జన్మలో ఒక్కసారైనా చేస్తే మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. అదేవిధంగా వంశాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, సకల సంపదలు కలుగుతాయనడానికి ఇది ఈ గిరి ప్రదక్షిణ ఒక ఉదాహరణ. ఇది పురాణాల్లో కూడా చెప్పబడింది. అందుకోసం మనిషి అనేవాడు జీవితంలో ఒక్కసారైనా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే జీవితంలో సుఖ సౌభాగ్యాలతో పాటు జీవితం అంతా ఆనందమయంగా సాగిపోతుందనడానికి ఒక ఈ పురాణాలే, మన వేదాలే, మన శాస్త్రాలే ఒక తార్కాణంగా నిలిచాయి. అందుకోసమే జీవితంలో ఒక్కసారైనా అరుణగిరి ప్రదక్షిణ చేయండి. ఆ tiruvanamali స్వామివారి కృపకు పాత్రలు కండి. ఇప్పుడు మనం చూసింది భూతనారాయణ పెరుమల్. తూర్పు గోపురానికి వస్తున్నప్పుడు ఈ భూతనారాయణ పెరుమల్ అనే దేవాలయం ఉంటుంది. గిరివలయం చేసే భక్తులు ఖచ్చితంగా ఈ భూతనారాయణ పెరుమల్ దర్శనం చేసుకుని తూర్పు గోపురం వైపు వెళ్లి గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. ఈ భూతనారాయణ పెరుమల్ని దర్శనం చేసుకుంటే భూత ప్రేతాల భయబాధలు ఏమన్నా ఉంటే తిరిగిపోతాయట. అదేవిధంగా ఏదైనా గ్రహ బాధలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, మానసిక ఇబ్బందులున్నా, మానసిక రుగ్మతలున్నా ఈ భూతనారాయణ పెరుమల్ స్వామిని దర్శనం చేసుకుంటే ఇక్కడ అన్ని పటాపంచలవుతాయట. ఖచ్చితంగా మీరు గనక గిరి ప్రదక్షిణ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ భూతనారాయణ పెరుమల్ని కూడా దర్శనం చేసుకోండి.
शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। नित्यं जाग्रस्थिते निष्टं नागनागम् आश्रयेऽहम्। नित्यं जाग्रस्थिते निष्टम्।
అరుణాచల గిరి ప్రదక్షిణ అంటే కోటి జన్మల పుణ్యఫలం. అంటే జీవుడికి arunachalam గిరి ప్రదక్షిణకు వచ్చాడా దేవుడు ఒక గీత గీస్తాడట పరమేశ్వరుడు. జీవుడు అరుణాచల గిరి ప్రదక్షిణకు వచ్చాడా, అరుణాచల గిరి ప్రదక్షిణ ముందు, అరుణాచల గిరి ప్రదక్షిణ తర్వాత. ఒక్కసారి అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఆ జీవుడి స్థితే వేరవుతుందట. అంటే వాడి భవిష్యత్తు, వాడి జాతకం, వాడి అభివృద్ధి అన్నీ మారిపోతాయట. అందుకోసమే జీవితంలో ఒక్కసారైనా ఈ అరుణగిరి ప్రదక్షిణ చేయాలి. అహంకారాన్ని వీడితే ఈ అరుణగిరిలోకి రాగలుగుతామట. మోహాలు వీడితే ఈ అరుణగిరిలోకి రాగలుగుతామట. కోటి జన్మల పుణ్యఫలం ఈ మహిమాన్విత arunachalam రావడం. ఒకసారైనా జీవితంలో ఈ అరుణాచల క్షేత్రానికి రావడానికి మీరు ప్రయత్నించండి.
ఈ అరుణాచలంలో అష్టలింగాల గురించి మీకైతే తెలియజేశాం. తర్వాత మూడు వందల అరవై ఐదు తీర్థాలు ఉన్నాయి ఈ క్షేత్రంలో. ఆ తీర్థాల గురించి మేము మరో వీడియోలో తెలియజేశాం. అదేవిధంగా ఈ అరుణాచలం అంటేనే శ్రీగిరి, అంటే శ్రీచక్ర ఆకారంలో ఈ అరుణాచల గిరి ఉంది. ఈ గిరి గురించి, ఈ నలభై నాలుగు శక్తి కేంద్రాల గురించి మరో వీడియోలు తెలియజేస్తాం. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఏదైనా దేవాలయం గురించి తెలిసి ఉంటే ఆ దేవాలయం గురించి మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ దేవాలయాన్ని, ఆ దేవాలయ అద్భుతాల గురించి, ఆ క్షేత్ర మహత్యం గురించి మా వీడియోలో తెలియజేస్తాం. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ SRIKARAM ఛానల్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా SRIKARAM ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.